మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు 10వ రాశి అయిన మకర రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల 2025 ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి చేయగలిగితే వీళ్ళకి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి అనగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రావణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిస్తే ఈ యొక్క మకర రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి శనిగ్రహము. అదేవిధంగా భూతత్వ రాశి, చరరాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి చూడగలిగితే లక్షణాలు ముఖ్యంగా సహనశక్తి ఎక్కువ, మాట ఇప్పుడు ఇచ్చిన మాట ఇప్పుడే తప్పటం, ఇతరుల వారిని గౌరవించకపోవటం, వీళ్ళకి నచ్చిందే చేయడం, నచ్చినట్టు ఉండటం, ఇతరుల మాట లెక్క చేయకపోవటం, వీరికి ఏది నచ్చితే దాన్నే భావించడం, అదే నిజమని నమ్మటం, ఇతరుల అపోహలు కూడా ఎంతో ఇబ్బందికరంగా మారుతాయని మనం చెప్పుకోవచ్చు. వీరిలో ఎంతోమంది ఇబ్బంది పడుతూ డబ్బు విషయంలో కానీ అటు ఆరోగ్య విషయంలో కానీ ఇప్పుడు ఇప్పుడు ఉందనుకుంటూ తర్వాత కోల్పోతూ వీరి యొక్క ముందేసిన అడిగే తర్వాత ఒక దుష్ట ప్రకారమైన అడుగులాగా భావిస్తూ ఎంతో కుటుంబానికి కూడా కలహాలు కూడా ఏర్పడే విషయంగా కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే ఉద్యోగ విషయంలో ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో సహ ఉద్యోగులతో కానీ లేదా పై అధికారుల మేనేజర్లతో కానీ ఎంతో బ్యాడ్ ఇంప్రెషన్ కలుగుతూ వీరి మీద ఏది లేకపోయినా ఇతరులు అపోహతో ఈయన ఉంది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఇతని మీద ఎంతో ఘర్షణతో ఇక్కడి నుంచి బయటికి పంపించే అంత అపోహలు వీరిపై కలిగించే విధంగా కనబడుతుంది. కాబట్టి ఉద్యోగం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం, ఏది మంచి ఏది చెడు, ఎవరు మన పక్కన ఉన్న వాళ్ళు మంచా చెడా అనేది తెలుసుకునే విధంగా ముందుకు వెళ్ళటం కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఉద్యోగంలో కూడా ప్రమోషన్ కోసం వేచి చూస్తున్న వారికి కూడా ఈ యొక్క 2-3 నెలల పాటు ఇంకా ప్రమోషన్ రాగా ఈ యొక్క సంవత్సరం మొత్తం అదేవిధంగా కొనసాగుతుంది. నిరాశ మీకు కలుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యలో కూడా ఈ యొక్క డబ్బు విషయంలో కలహాలు రావడం, పక్కన వాళ్ళు ఈ విధంగా ఉన్నారు, మనం ఈ విధంగా లేము, మనకి ఈ యొక్క డబ్బు పరంగా లేదని చెప్పి గొడవలు పెట్టుకోవటం, వాటిని రచ్చ చేసుకోవటం, ఎన్నో విధాలుగా దూరం అవటం వల్ల కూడా ఈ యొక్క కారణాలే చాలా వరకు ఏర్పడుతూ ఉంటాయి. అవి జాగ్రత్త చేసుకోవటం వల్ల కూడా వీరికి మంచిదని మనం చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ఈ యొక్క గృహం ఎవరైతే ప్రారంభిద్దాం అనుకుంటున్నారో మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి. ఏడ్చినా నవ్వినా సరే మనకంటూ ఒక సొంత ఇల్లు మనం ఉన్న చోట మనం ఉన్న ఊర్లో ఉండాలని చెప్పి అటు అప్పో సప్పో చేసినా లేదా లోను వచ్చినా ఇతరుల వాళ్ళ సహాయం వల్ల అయినా సరే వీరికి గృహయోగం అనేది అద్భుతంగా ముందుకు సాగుతుందని ఈ నెల చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల దాటితే తర్వాత మళ్ళీ కష్టాలు ఏర్పడే విషయంగా వీరికి కనబడుతుంది. వచ్చిన డబ్బు కొంత వృధా ఖర్చు అయ్యి అటు పిల్లల చదువులకు కానీ లేదా పెళ్ళిళ్ళకి కానీ ఉపయోగించుకునే విధంగా కనబడుతుంది. ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుందాం అని అనుకున్నా సరే తర్వాత కొన్ని ముప్పులు ఏర్పడి ఎంతో దారితీసే విధంగా కనబడుతుంది. కాబట్టి వచ్చిన డబ్బుని జాగ్రత్త చేసుకొని సేవ్ చేసుకొని లాకర్లో భద్రంగా ఉంచుకోవడం అంటే చేసుకుంటే తర్వాత నిర్మించేటప్పుడు ఒకటికి ఒకటి తోడయ్యి ఆ నిర్మాణం కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు, ఎటువంటి ఆటంకం లేకుండా. కానీ పని ఒత్తిడి ఎక్కువయ్యి ఈ యొక్క పని వాళ్ళు కానీ వాళ్ళ వల్ల ఎంతో నష్టపోయి చెమట వచ్చినా సరే లాభం లేకుండా విధంగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త చేసుకోవటం మంచిది. మరియు వ్యాపారం ఎవరైతే ఇప్పుడు కొత్తగా ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారు కొంత నిదానపడి పెద్దల సలహా తీసుకొని ఏ వ్యాపారం చేయగలిగితే మనకి లాభాలు పొందుతాయి. ఎవరి మాట లెక్క చేయకుండా పెట్టిన తర్వాత నష్టాలు చవి చూసే కంటే ముందుగానే వాళ్ళ మాట విని ఏమి చేస్తే బాగుంటుంది ఏమిటి అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ముందుకెళ్ళటం వల్ల మంచిది. లేకపోతే ఊబిలో ఇరుక్కున్న తర్వాత మళ్ళీ బయటికి రావడం చాలా కష్టం. కాబట్టి ఒకసారి డబ్బు నష్టపోయిన తర్వాత మళ్ళీ సంపాదించడం, మళ్ళీ దానికంటూ నిర్మాణం చేయటం కూడా మన నలుగురిలో పేరు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదని మనం చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కూడా ఈ యొక్క నెల మొత్తం అద్భుతంగా వీరికి యోగిస్తాయి. సంబంధాలు చాలా వరకు ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా శుభవార్త మీకు మీరు చెప్పే విధంగా ఈ నెల మొత్తం కనబడుతుంది. కాబట్టి చేసుకోవటం కూడా మంచిది. మరియు ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా అక్రమ సంబంధాల వల్ల ఎన్నో ఇబ్బందులు ఏర్పడే విషయం కనబడుతుంది. ఎవరైతే అక్రమ సంబంధాలు ఇప్పుడు పాల్గొంటున్నారో అవి దూరంగా ఉంచి కుటుంబాన్ని ఎప్పటి నుంచైనా మంచిగా చూసుకొని వాటిని రోడ్డు అవతలే ఉంచే విధంగా చేయగలిగితే మీరు మీ కుటుంబం పిల్ల పిల్ల పాపలు మంచిగా సంతోషంగా ఈ యొక్క జీవితం మొత్తం కొనసాగుతారని మనం చెప్పుకోవచ్చు. తర్వాత అది పని ముప్పులాగా మారి మీకు ఎంతో ఇబ్బందుల్ని చవిచూసే విధంగా కనబడుతుంది. నలుగురిలో గౌరవం, పిల్లలతో చక్కగా లేకపోవటం, ఇబ్బందులు రావటం కూడా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ యొక్క రాశి వారికి మనం చెప్పదగిన సూచన, ఒక 5 గురువారములు లేదా ఒక 3 గురువారములు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవులకి సేవ చేసుకోవడం, గడ్డి తినిపించడం వంటి చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభఫలితాలు కలుగుతాయి. లేకపోతే అంత సమయం లేకుండా ఉండగలిగితే హయగ్రీవ స్వామి స్తోత్రం పారాయణ చేయటం, రోజుకి ఒక 108 సార్లు చేయటం వల్ల కూడా ఈ యొక్క ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అన్నింటా శుభఫలితాలు కలిగి ఆరోగ్య శాంతి ఉండి వీరు చేసే పనిలో అభివృద్ధి కలిగి ప్రమోషన్ వచ్చి వీరికి ఎటువంటి సమస్య ఉన్నా సరే తీరే విధంగా ఈ యొక్క మంత్రం అనేది ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము, ఆదివారము, శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాల్ని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు, ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా, మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే, ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.